హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం సింపుల్ లంచ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఇందులో మనం దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక దోసకాయ తీసుకొని దాన్ని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేపుకుందాము. ఇక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేపుకున్న తర్వాత కారంకు సరిపడా నాలుగు నుండి ఐదు వరకు పచ్చిమిరపకాయలు కొద్దిగా నూనె వేసి వేపి పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో గుమ్మడికాయ ముక్కలు, ఇంకా టమాటో, ఒక టమాటో తీసుకుంటున్నాను, కొద్దిగా చింతపండు అంటే ఒక రెండు నుండి మూడు రెబ్బలు పులుపు కోసం. వీటిని కూడా నూనెలో బాగా వేపుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఎల్లిపాయలు, ఉప్పు వేసుకొని మిక్సీలో వేసుకొని కచ్చా పక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేపుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల కలర్ అనేది మనకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకొని చట్నీని కొద్దిగా వేపుకున్న తర్వాత గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం రసం పెట్టుకుందాం. వర్షాకాలం వర్షం పడుతూ ఉంటే జలుబు, దగ్గు ఇలా ఉంటాయి కదా. వీటి టైంలో మనము కొద్దిగా పల్చగా టమాటో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటోస్ని బాగా పిండుకొని రసం తీసుకున్నాం కదా. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, కొద్దిగా ఎండు మిరపకాయ, ఇంగువ వేసుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు వేసుకొని వేపుకుంటున్నాము. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా పిసికి పెట్టుకున్న టమాటో రసంని వేసుకుంటున్నాము. మనం ఇందులో ఇంగువ వేసాం కదా, ఇంగువ వల్ల డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా కారం, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న రసంలో మనం ధనియాల పొడి వేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర, ధనియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం అన్నమాట. ఇప్పుడు ఉప్పు కూడా సరిపడిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే రుచికి సరిపడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చా పక్కాగా దంచుకుందాం. వీటిని వేయడం వల్ల ఏమవుతుందంటే చారు అనేది మనకు చాలా రుచిగా వస్తుంది. జలుబు, దగ్గు అన్ అలాంటివి ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా పోయి మనకు భోజనం కూడా మంచిగా డైజెషన్ అవుతుందన్నమాట. రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఇలా వేసుకొని బాగా మరిగించుకున్నాం అనుకోండి, చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నము, టమాటో రసం, ఇంకా దోసకాయ చట్నీతో కొద్దిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని గడ్డ పెరుగుతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.